సృష్టికర్త అయిన బ్రహ్మను మనం ఇంకో పేరుతో కూడా పిలుస్తూ ఉంటాం, అదే చతుర్ముఖ బ్రహ్మ. అయితే అలా పిలవడానికి కారణం బ్రహ్మకు నాలుగు తలలుండడం, ఆ నాలుగు తలలు నాలుగు దిక్కులను, నాలుగు వేదాలను రిప్రజెంట్ చేయడం. కానీ బ్రహ్మకు ఒకప్పుడు ఐదు తలలు ఉండేవని, ఆ ఐదో తలను సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఖండించాడు అని మీకు తెలుసా? మీరు విన్నది అక్షరాల నిజం. కానీ ఆ పరమేశ్వరుడే బ్రహ్మ తలను ఖండించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆ తెగిపడ్డ ఐదో తలకు కాశీ నగరానికి ఉన్న సంబంధం ఏంటి? మెడలో కపాలాలతో శివుడి అతి భయంకరమైన రూపంగా పిలువబడే కాలభైరవుడు కాశీ క్షేత్ర పాలకుడుగా ఎలా మారాడు లాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మీ కళ్ళ కట్టినట్టు చూయిస్తూ చాలా డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అయితే ఇది మన కాశీ సిరీస్ లో చేస్తున్న సెకండ్ పార్ట్ కాబట్టి ఇంకా ఎవరైనా పార్ట్ వన్ చూడకపోయింటే ముందు పార్ట్ వన్ చూసిన తర్వాత ఈ వీడియోని చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. So this is Durga Prasad, welcome to a touch of mystery Telugu. నేను మన లాస్ట్ వీడియోలో బ్రహ్మ పుట్టక ముందే పరమేశ్వరుడు కాశీనగరాన్ని నిర్మించాడు అని చెప్పాను కదా. అయితే కాశీనగరం నిర్మింపబడ్డ కొద్ది కాలానికి బ్రహ్మ జన్మించాడు, సృష్టించడం కూడా మొదలుపెట్టాడు. అయితే బ్రహ్మ తన కర్తవ్యంగా ముల్లోకాలను శాసించడానికి దేవదేవులను, ధర్మాన్ని రక్షించడానికి సప్తఋషులను, వేద జ్ఞానాన్ని నడిపించడానికి ఎంతో మంది మానసపుత్రులను సృష్టించేసరికి తనే కనుక లేకపోతే ఈ విశ్వం ఇన్ని ప్రాణాలు ఉద్భవించేవే కాదు అన్న అహంకారం మొదలవుతుంది. ఆ అహంకారంతోనే ఒకరోజు శ్రీ మహావిష్ణువుకి బ్రహ్మకు మధ్య జరుగుతున్న డిస్కషన్ లో తానే ఈ విశ్వం మొత్తానికి సర్వోన్నత సృష్టికర్త అని గర్వంగా చెప్పుకుంటాడు. అది విన్న విష్ణువు, ఈ సృష్టి నీ మూలానే పుట్టింది అన్న విషయం వాస్తవమే, కానీ నీ సృష్టిని సైతం నాశనం చేసేంత శక్తి ఉన్న ఆ పరమేశ్వరుడు నీకన్నా గొప్పవాడే కదా అని అన్నాడు. అది విన్న బ్రహ్మకు కోపం వచ్చి ఆ రోజు నుండి శివుడు పనుల్లో జోక్యం చేసుకోవడం, శివుడి కర్తవ్యానికి అడ్డంకులు సృష్టించడం లాంటివి చేస్తూ ఉంటాడు. అయితే అవన్నీ గమనిస్తున్న పరమేశ్వరుడు పెద్దగా పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే బ్రహ్మ పనితీరు శృతిమించుతోంది అని పరమేశ్వరుడు భావిస్తాడో ఒక్కసారిగా తన మూడో కంటి నుండి ఒక అగ్నిజ్వాల బయటకు వచ్చి అది అతి భయంకర రూపుడైన కాలభైరవుడుగా మారుతుంది. కాలభైరవుడు ఎర్రటి కళ్ళతో, నల్లటి శరీరంతో, చేతిలో త్రిశూలం పట్టుకుని, మెడలో కపాలహారం వేసుకుని చూస్తేనే ఒంట్లో వణుకు పుట్టించేలా ఉన్నాడు. అయితే అంతటి భయంకరమైన రూపంతో, పట్టలేని ఆవేశంతో కాలభైరవుడు బ్రహ్మలోకంలో అడుగు పెట్టేసరికి ఒక్కసారిగా బ్రహ్మలోకం దద్దరిల్లుతుంది. అప్పుడే బ్రహ్మ తన ఎదురుగా నించున్న కాలభైరవుడిని చూసి, నేను సృష్టించకుండా ఒక జీవి పుట్టడం, ఆ జీవి నా లోకంలో నా అనుమతి లేకుండా అడుగు పెట్టడమా? ఎవరు నువ్వు, ఇక్కడికెందుకు వచ్చావు అని అడిగాడు. అప్పుడు కాలభైరవుడు, నన్ను సృష్టించింది సాక్షాత్తు ఆ త్రిపురనాశక రక్షకుడు అయిన పరమేశ్వరుడు. అయినా నేనే గొప్ప, నన్ను మించిన శక్తే లేదు అన్న అహంకారంతో ఆ పరమేశ్వరుడికే ఆటంకాలు సృష్టిస్తున్నారు. ఇదేనా బ్రహ్మతత్వం అంటే అని అడిగాడు. అది విన్న బ్రహ్మ, నేను లేనిదే భూమి లేదు, ఆకాశం లేదు, నేను లేనిదే జీవం లేదు, ప్రాణం లేదు, నేను లేనిదే స్వర్గం లేదు, నరకం లేదు, ఆఖరికి నేను లేనిదే దేవదేవులు లేరు, అసుర దానవులు లేరు. అలాంటప్పుడు నేను కాకపోతే ఇంకెవరు విశ్వానికి సర్వోన్నత సృష్టికర్త అని అహంకారంగా సమాధానమిచ్చాడు.
అది విన్న కాలభైరవుడు బకబగా మండుతున్న ఎర్రటి కళ్ళతో రుద్రరూపుడై, నీ అహంకారాన్ని ఎలా తొలగించాలో నాకు తెలుసు అని చెప్పి ఒక్కసారిగా తన చేతిలోని త్రిశూలాన్ని మెరుపు వేగంతో బ్రహ్మ మీదకు విసిరేశాడు. అయితే ఆ త్రిశూలం సరిగ్గా బ్రహ్మ అహంకారానికి కారణమైన ఐదో తలకు తగలడంతో ఒక్కసారిగా ఆ తల గాల్లోకి ఎగిరి కాలభైరవుడి చేతికి అతుక్కుంటుంది. దాంతో ఆకాశం దద్దరిల్లుతూ ముల్లోకాలు కంపిస్తూ బ్రహ్మ అహంభావం తొలగిపోయి తాను చేసిన తప్పేంటో తెలుసుకుని ఇకపై తాను విశ్వ ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేస్తానని, వ్యక్తిగత అహంభావాన్ని ప్రదర్శించను అని వాగ్దానం చేస్తాడు. ఇక ఆ రోజు నుండే బ్రహ్మను చతుర్ముఖ బ్రహ్మ అనే పేరుతో పిలవడం మొదలైంది. అయితే అది విన్న కాలభైరవుడు తన కర్తవ్యం పూర్తయింది అని అర్థం చేసుకుని తిరిగి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్లిపోతాడు. కానీ వెళ్లే దారిలో తన చేతికి అతుక్కునున్న బ్రహ్మ ఐదో తలను విడిపించుకోవడానికి ఎంత ప్రయత్నించినా విడిపించుకోలేకపోతాడు. ఇక అదే విషయాన్ని పరమేశ్వరుడికి చెప్పినప్పుడు, కాలభైరవ, నువ్వు చేసిన పని ధర్మం కోసమే అయినప్పటికీ బ్రహ్మతలను ఖండించడం వల్ల నీకు బ్రహ్మ హత్య పాతకం చుట్టుకుంది. అందుకే బ్రహ్మ కపాలం నీ చేతికే అతుక్కుపోయింది. అయితే ఈ పాతకం తొలగిపోవాలి అంటే నువ్వు పద్నాలుగు లోకాలను సంచరించాల్సి ఉంటుంది అని చెప్పాడు. అది విన్న కాలభైరవుడు శివుడికి నమస్కరించి ఇక ఆ రోజు నుండి పన్నెండు సంవత్సరాల పాటు ఆ పద్నాలుగు లోకాలను సంచరిస్తూ ఎంతో మంది దేవదేవులను, గంధర్వులను, ఋషులను కలుస్తూ అతి పవిత్రమైన పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ చిట్ట చివరిగా ఆ పరమేశ్వరుడే భూమి మీద తన స్వహస్తాలతో నిర్మించిన కాశీ నగరంలో అడుగు పెడతాడు. అంతే, ఒక్కసారిగా ఆకాశంలో ఉరుములు మెరుపులతో వర్షం మొదలయ్యి తన చేతికున్న బ్రహ్మ కపాలం నేలపై పడి బూడిదలా మారిపోతుంది. కాలభైరవుడు అసలు ఏం జరుగుతుందా అని ఆశ్చర్యపోతున్నప్పుడే తన ఎదురుగా పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, కాలభైరవ, ధర్మాన్ని నిలబెట్టడానికి జన్మించిన నీవు బ్రహ్మ హత్య పాతకాన్ని తొలగించుకోవడానికి ఇన్ని సంవత్సరాల పాటు పద్నాలుగు లోకాలు సంచరించావు. అందుకే ఈ క్షణం నుండి అవిముక్త క్షేత్రంగా పిలువబడే ఈ కాశీ నగరానికి నిన్ను నేను క్షేత్ర పాలకుడిగా నియమిస్తున్నాను. నీ అనుమతి లేనిదే ఆ యమధర్మరాజు కూడా ఈ కాశీలో ప్రవేశించలేడు. తరాలు మారినా యుగాలు మారినా ఈ క్షేత్రంలో జరిగే పూజ మొట్టమొదటిసారి నీకు జరిగిన తరువాతే నా వరకు చేరుతుంది అని చెప్పి క్షేత్రపాలకుడి బాధ్యతను అప్పగించి వెళ్లిపోయాడు. అయితే ఆ రోజు బ్రహ్మ ఐదో తలపడి బూడిదగా మారిన ఆ ప్రదేశాన్ని కపాలమోక్ష తీర్థంగా పిలుస్తారు. ఎగ్జాక్ట్ గా అక్కడే ఇప్పుడు మనం కాశీలో చూసే కాలభైరవుడి ఆలయం నిర్మింపబడింది. సో ఇది కాశీ క్షేత్ర పాలకుడైన ఆ కాలభైరవుడి కథ. అయితే కాలభైరవుడు అనగానే మనలో ప్రతి ఒక్కరికి మొట్టమొదట గుర్తొచ్చే విషయం అతి శక్తివంతమైన స్తోత్రంగా పిలువబడే కాలభైరవాష్టకం. ఈ కాలభైరవాష్టకం ఎంత పవర్ఫుల్ అంటే రోజుకు కేవలం ఒకే ఒక్కసారి మీరు కాలభైరవ అష్టకాన్ని స్మరించుకున్నారా జీవితంలో మీరు ఏ పనైనా ధైర్యంగా ఎటువంటి భయం లేకుండా కాన్ఫిడెంట్ గా చేయగలుగుతారు. అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా ఎలాంటి నెగటివ్ ఎనర్జీస్ మీ దరి దాపుల్లో కూడా రావు. అయితే అంతటి శక్తివంతమైన స్తోత్రాన్ని రాసింది ఇంకెవరో కాదు, అద్వైత ఆచార్య జగద్గురు అయిన ఆది శంకరాచార్యులు గారు. అయితే శంకరాచార్యులు గారికి కాశీకి కాల భైరవుడికి ఉన్న సంబంధం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కదా. అయితే ఈ రోజు నుండి దాదాపుగా పన్నెండు సంవత్సరాల క్రితం ఎనిమిదవ శతాబ్దంలో మనకు దశావతారం సినిమాలో చూపించినట్టుగా పరమేశ్వరుడు గొప్ప అంటే కాదు, మా శ్రీ మహావిష్ణువే గొప్ప అంటూ ఒకరినొకరు చంపుకునే పరిస్థితి ఉండేది. అలా హిందువుల్లో ఐకమత్యం లేకపోవడం, అదే సమయంలో బుద్ధిజం జైనిజం ని నమ్మే సంఖ్య అమాంతం పెరుగుతున్న ఆ సమయంలోనే కేరళలోని కలడి అనే ఒక ప్రాంతంలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో ఒక పిల్లాడు జన్మించాడు. అయితే ఆ పిల్లాడు జన్మించింది కూడా సాక్షాత్తు ఆ శివుడి జన్మ నక్షత్రమైన అదే ఆరుద్ర నక్షత్రంలో అని తెలుసుకున్న తన తల్లిదండ్రులు అతనికి శంకర అని పేరు పెట్టారు. పేరుకు తగ్గట్టే శంకరుడు చిన్నప్పటి నుండి పరమేశ్వరుడి మీద అపారమైన భక్తితో అనర్ఘలమైన జ్ఞానంతో ఉండేవాడు. కానీ తనకు మూడు సంవత్సరాల వయసున్నప్పుడే తండ్రి చనిపోవడంతో చిన్నప్పటి నుండి తల్లి ఆర్యాంబ గారి దగ్గరే పెరుగుంటాడు. అయితే శంకరుడి అసమానమైన జ్ఞానాన్ని, భగవంతుడి మీద తనకున్న విశ్వాసాన్ని చూసి ఆ ఊరిలో వేద పండితులు, గురువులతో పాటు ఆయన తల్లి కూడా ఆశ్చర్యపోతూ ఉండేది. కానీ ఎప్పుడైతే కేవలం ఐదు సంవత్సరాల వయసున్న శంకరుడు గోకర్ణలో తన వేద పాఠాలను పూర్తి చేసుకుని తన తల్లి దగ్గర కూర్చుని తనకు తన జన్మ రహస్యం అర్థమైందని, సనాతన ధర్మాన్ని రక్షించడానికే తాను పుట్టాడని, దానికోసం సన్యాసక తీసుకోక తప్పదని చెప్పడంతో ఒక్కసారిగా తల్లి అయోమయ స్థితిలో పడిపోయి కొడుకు మీద ఉన్న ప్రేమతో సన్యాస జీవితాన్ని తిరస్కరిస్తారు. అది విన్న శంకరుడు మొదట్లో నచ్చజెప్పడానికి ప్రయత్నించిన ఆ తర్వాత తల్లి కోరిక ప్రకారమే సాధారణ జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. అలా మూడు సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకరోజు శంకరుడు పూర్ణానదిలో స్నానం చేస్తుండగా తన కాలును ఒక ముసలి నోటితో పట్టుకుని నీటిలోకి లాగేయబోతుంది. అయితే శంకరుడు మాత్రం అదొక మామూలు ముసలి కాదని, ఏదో సంకల్పంతో అలా తనను లాగేస్తోంది అని అర్థం చేసుకుని వెంటనే దూరంగా ఉన్న తన తల్లితో, అమ్మా, ఈ ముసలి నా ప్రాణాల కోసం రాలేదు, నన్ను ఆధ్యాత్మికత వైపు నడిపించడానికే వచ్చింది. ఆలస్యం చేయకుండా ఇప్పుడైనా నేను సన్యాసం తీసుకోవడానికి అనుమతించండి అని అన్నాడు. అది విన్న ఆర్యాంబ ఎక్కడ ముసలి శంకరుడి ప్రాణాలను తీసేస్తుందో అన్న భయంతో సరే, నీ సన్యాస జీవితానికి అంగీకరిస్తున్నాను అని చెప్పేసింది. అలా ఆ రోజు సన్యాసం తీసుకున్న శంకరుడు కేవలం తన ముప్పై రెండేళ్ల జీవిత కాలంలోనే భారతదేశాన్ని కేవలం కాలినడకతో మూడు సార్లు చుట్టేసి పూరి, బద్రీనాథ్, శృంగేరి, ద్వారకా లాంటి ప్రదేశాల్లో నాలుగు పీఠాలను స్థాపించి దేవుడు మనలోనే ఉంటాడు అనేలా అహం బ్రహ్మాస్మి అనే సిద్ధాంతాన్ని బోధించి ఒక్క ఆత్మ తప్ప ఈ శరీరం, ఈ ప్రపంచం మొత్తం మాయే అని నమ్మి తన ముప్పై రెండేళ్ల వయసులోనే కేదార్నాథ్ ప్రాంతంలో తనకు తానే శరీరాన్ని వదిలేసి మహాసమాధి అయిపోయారు. అయితే అలాంటి కారణజన్ముడైన శంకరాచార్యులు గారు తన దిగ్విజయ యాత్రలో భాగంగా పన్నెండేళ్ల వయసులో మొట్టమొదటిసారిగా వారణాసి పుణ్యక్షేత్రాన్ని చేరుకుంటాడు. అయితే ఆయన కళ్ళ ముందు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు చెమట నుండి ఏర్పడి శివుడి కుండలం పడిన మణికర్ణికా ఘాట్, హరిశ్చంద్రుడు కాటికాపరిగా పనిచేసిన హరిశ్చంద్ర ఘాట్ తో పాటు భగీరథుడి కారణంగా భూమి మీదకు వచ్చిన గంగా నది కోసం ఏడుగురు పురోహితులు ఏడు లోకాలను, ఏడు చక్రాలను, ఏడు నదులను, సప్త ఋషులను రిప్రజెంట్ చేసేలా హారతి ఇవ్వడం కనిపించింది. అయితే అప్పుడే అక్కడున్న కొంతమంది పురోహితులు ఆయనతో కాశీ క్షేత్రపాలకుడైన కాలభైరవుడు గురించి, ఆయనకు పరమేశ్వరుడు ఇచ్చిన వరం గురించి చెబుతూ మొదటి పూజ కాలభైరవుడికే చేయాల్సిందిగా చెప్తారు. అది విన్న శంకరాచార్యులు గారు మణికర్ణికా ఘాట్ కి దగ్గరలో కింద కూర్చుని కాలభైరవుడి కోసం ధ్యానం చేయడం మొదలు పెడతాడు. అయితే సమయం పెరిగే కొద్దీ చుట్టూ ఉన్న జనాలు కనుమరుగైపోతూ ఆ ప్రదేశంలో కేవలం గంగానది ప్రవాహం, చితిమంటలో రగులుతున్న శబ్దం తప్ప ఇంకేమీ వినిపించినంత నిశ్శబ్దంగా మారిపోతుంది. అప్పుడే ధ్యానంలో ఉన్న శంకరాచార్యులు గారికి తన ఎదురుగా ఎవరో తన వైపే మెల్లగా నడుచుకుంటూ వస్తున్నట్టు అడుగుల శబ్దం వినిపించింది. ఎవరా అని మెల్లగా కళ్ళు తెరిచి చూస్తే తన ఎదురుగా ఎర్రటి కళ్ళతో, నల్లటి శరీరంతో, చేతిలో త్రిశూలం పట్టుకుని, మెడలో కపాలహారం వేసుకుని అతి భయంకరమైన రూపంలో ఉన్న కాలభైరవుడు కనిపించాడు. అంతే, సాక్షాత్తు ఆ శివుడి స్వరూపమైన కాలభైరవుడే తన ఎదురుగా ప్రత్యక్షమవ్వడంతో అప్పటికప్పుడు ఆయన రూపాన్ని పొగుడుతూ ఆ పన్నెండేళ్ల శంకరాచార్యులు గారు పాడిన స్తోత్రమే ఇప్పుడు మనం అతి శక్తివంతమైన స్తోత్రంగా పిలువబడే కాలభైరవ అష్టకం. ఆ కాలభైరవ అష్టకాన్ని నెక్స్ట్ టూ మినిట్స్ లో స్క్రీన్ మీద చూపించబోతున్నాను. వీలైతే మనసులో చదువుకుంటూ ఈ వీడియోని చూడండి.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవత్తి తారకం పరం నీలకంఠమిప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాతికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తు చారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వనన్మనోజ్ఞహేమి కింకినీల సత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
రత్నపాదుకా ప్రభాభిరామపాదయజ్ఞకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంష్ట్రమోక్షణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్నపద్మచాండకోశసంతితం దృష్టిపాతనష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంఘనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధకం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహలోభదైన్యకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధం ధ్రువం. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవం భజే.
సో ఇది సాక్షాత్తు ఆ ఆది శంకరాచార్యులు గారే పాడిన అతి శక్తివంతమైన కాలభైరవ అష్టకం. ఈ స్తోత్రాన్ని మీరు రోజుకు కేవలం ఒకే ఒక్కసారి స్మరించుకుంటే చాలు, జీవితంలో మీరు ఏ పనైనా కాన్ఫిడెంట్ గా చేయగలుగుతారు. నెగటివ్ ఎనర్జీస్ అనేవి మీ దరిదాపుల్లో కూడా రావు. అయితే మీరు కాశీ సిరీస్ లో part one and part two రెండింటిని పూర్తిగా చూశారు అంటే మీరు కాశీ చరిత్రలో ఎనిమిది అతి ముఖ్యమైన విషయాల గురించి చాలా క్లియర్ గా తెలుసుకున్నారు అని అర్థం. అందులో మొదటిది, కాశీని ఎవరు ఎలా ఎందుకు నిర్మించారు. రెండోది, కాశీ విశాలాక్షి శక్తిపీఠం ఎలా ఏర్పడింది. మూడోది, అన్నపూర్ణాదేవి చరిత్ర. నాలుగోది, కాశీ నగరానికి గంగానది ఎలా వచ్చింది అన్న విషయం. ఐదు అండ్ ఆరు, ప్రతి మనిషి ఇక్కడే కాలి బూడిదవ్వాలి అని కోరుకునే మణికర్ణిక ఘాట్ అండ్ హరిశ్చంద్ర ఘాట్ చరిత్ర. ఏడు, కాశీ క్షేత్రపాలకుడైన కాలభైరవుడి చరిత్ర. అండ్ ఎనిమిది, కాలభైరవాష్టకం ఎలా పుట్టింది అన్న విషయం. అయితే ఇన్ని విషయాలు మీరు తెలుసుకున్నప్పటికీ ఇంకా కాశీ గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయాలు లెక్కలేనన్ని ఉన్నాయి. వాటన్నిటినీ కవర్ చేయాలంటే మనం ఎన్ని పార్ట్స్ చేసినా సరిపోదు. అందుకే మీరు కాశీకి సంబంధించి ఏ టాపిక్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఎక్కువ మంది కమెంట్ చేస్తే మాత్రం ఆ టాపిక్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఇంకొక లాస్ట్ పార్ట్ లో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. అండ్ ఫైనల్లీ ఈ వీడియోని చూస్తున్నంతసేపు మీకు నా ఎఫర్ట్ కనిపించుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన ఛానల్లో ప్రతి సాటర్డే సిక్స్ పిఎం కి ఒక న్యూ వీడియో అప్లోడ్ అవుతుంది. అప్లోడ్ అయిన వెంటనే నోటిఫికేషన్ రావడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. So this is Durga Prasad signing off. Bye.